ఏదైతే Balakrishna మాట్లాడినటువంటి అంశం కూడా మనం చూసాం. ఆయన కలిసేందుకు తాను వెళ్ళలేదని కూడా చెప్పారు జగన్మోహన్ రెడ్డిని. అయితే Balakrishna వ్యాఖ్యలపై ఇటు Chiranjeevi కూడా స్పందించారు. జగన్ పిలిస్తేనే ఇంటికి వెళ్ళానని, ఆ తర్వాత సినీ ఇండస్ట్రీ అందరినీ కలుపుకొని వెళ్ళి వెళ్ళే సమయంలో Balakrishna కు ఫోన్ చేసినా కానీ స్పందించలేదంటూ కూడా Chiranjeevi క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ వివాదంలో ఇటు సైలెంట్గా ycp నేతలు ఎంటర్ అయిపోయి దీన్ని ఒక రాజకీయం చేసే ప్రయత్నం కూడా ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. ఇటు Chiranjeevi కావచ్చు, బాలయ్య ఫ్యాన్స్ మధ్య కూడా సోషల్ మీడియాలో వార్ చెలరేగే విధంగా ఇటు ycp నేతలు ఆడుతున్నటువంటి డ్రామా అది కూడా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇక దాన్ని క్యాచ్ చేసుకునే ప్రయత్నం కూడా సోషల్ సైకోలు ycp కి సంబంధించినటువంటి వాళ్ళు సిద్ధమైపోతున్నారు. ఇక కూటమిలో చిచ్చు పెట్టేందుకు కూడా సిద్ధమైపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ వివాదం ఎటు దారి తీస్తుంది అనుకునేటటువంటి సమయంలో కూడా నిజంగా చెప్పాలంటే జరిగిన తర్వాత అందరూ కూడా సానుకూలంగా స్పందించడం కావచ్చు, లేదంటే దీనికి సంబంధించి కొంచెం అప్పటికప్పుడు క్షణికావేశంలో జరిగినటువంటి అంశము అని చాలామంది తీసుకున్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత దీనికి సంబంధించినటువంటి చర్చలు, అట్లాగే దీంట్లో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, ఇవన్నీ కూడా మాట్లాడుకునేటటువంటి అంశాలు కావచ్చు, లేదంటే ఇట్లా అంతా కూడా జరుగుతూ ఉంది. అందరూ కూడా అందరు ఫ్యాన్స్ కూడా సంయమనం పాటిస్తూ కూడా వెళ్తున్నప్పటికీ కూడా ycp నేతలు దీన్ని రాజకీయం చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి అంశం అంటే కామినేని శ్రీనివాస్ గారు ఏదైతే అప్పుడు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో దాన్ని ఈరోజు అసెంబ్లీలో మళ్ళీ కామినేని శ్రీనివాస్ గారు నేను ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నాను, దయచేసి అవి రికార్డుల నుంచి కూడా తొలగించండి అంటూ కూడా ఆయన కూడా విజ్ఞప్తి చేశారు స్పీకర్ గారికి. ఇట్లా చకచక అంతా జరుగుతూ ఉన్నాయి. సినీ ఇండస్ట్రీ అంతా ఒకటే, ఎవరు కూడా వివాదాలు కావచ్చు ఇట్లాంటివేవి కూడా లేనటువంటి పరిస్థితి. కానీ దీన్ని కావాలని చిచ్చు పెట్టి చాలా రోజుల తర్వాత అంటే ఒక ఏం ఏమంటే చెప్తారు కదా, అంటే మంట కాల్చుకునేటటువంటి విధానం ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి ఈ అంశానికి సంబంధించి అసలు మొదటి నుంచి ఏం జరిగింది, ఏం జరగబోతోంది, ఆ తర్వాత ఏంటి అసలు ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనం మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సుబ్బారావు గారు, ఫిల్మ్ జర్నలిస్ట్ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. అదేవిధంగా వినాయకరావు గారు.